ఎన్నికలు ముగిశాయి, కొత్త ప్రభుత్వం ఏర్పడింది. అట్లాగే ఈ ఎన్నికల సందర్భంగా అనేక గొడవలు palnadu ప్రాంతంలో ముఖ్యంగా గొడవలు జరగడం జరిగింది. ఈ గొడవల్లో ఎక్కువ మంది యువకులు పాల్గొనడం, అలాగే అనేక మంది మీద కేసులు పెట్టడం, ఆ కేసుల్లో పెట్టిన వాళ్ళలో కొంతమందిని జైలుకి తీసుకెళ్ళడం జరిగింది. ఇక్కడ పొలిటికల్ పార్టీలు ఏ పార్టీ అయినా కానీ, అది వైసీపీ కావచ్చు, telugudesam కావచ్చు, janasena కావచ్చు, ఎవరైనా కానీ యువతని ఇలా ఈ హింసా రాజకీయాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లోకి ఎంకరేజ్ చేయకుండా అట్లాగే ఒక శాంతి వాతావరణం అయ్యేటట్టు చూడాలని చెప్పేసి డివైఎఫ్ఐగా మనవి చేస్తూ ఉన్నాము. అట్లాగే ఈ ఎన్నికల్లో పూర్తి స్థాయిగా యువతని మద్యము లేకపోతే ఇట్లాంటివి కూడా అలవాట్లకి గురి కావడం జరిగింది. ఆల్రెడీ ఇప్పటికే గంజాయి లేకపోతే బెట్టింగ్స్ ఇట్లాంటి వాటి వల్ల పూర్తిగా యువత నిర్వీర్యం అవుతున్న ఈ సందర్భంలో ఎన్నికలు వచ్చిన ప్రతిసారి కూడా ఇట్లాంటి కొత్త అలవాట్లు యువత నేర్చుకొని సమాజంలో వాళ్ళు చెడిపోవడానికి అవకాశం ఎక్కువగా జరుగుతుంది. కాబట్టి పార్టీలన్నీ కూడా వీటిని పూర్తిగా వదిలేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. అలాగే నూతన ప్రభుత్వం డిఎస్సి కింద 16,000 ఉద్యోగాలు విడుదల చేసినందుకు ధన్యవాదాలు. ఈ డిఎస్సి కోసం డివైఎఫ్ఐ స్వతహాగా చాలాసార్లు చలో vijayawada కానీ అలాగే అనేక చోట్ల ధర్నాలు కూడా నిర్వహించడం జరిగింది. ఈ పోయిన సంవత్సరం కనీసం ఎలక్షన్కి జస్ట్ ముందు కూడా మేము డివైఎఫ్ఐ వెళ్ళి సీఎం క్యాంప్ కార్యాలయం ముట్టడి, అట్లాగే vijayawada లో బొత్స కార్యాలయం ముట్టడి లాంటి వాటికి వెళ్ళడం జరిగింది. అక్కడ మా మీద కేసులు కూడా పెట్టారు. ఈ నూతన ప్రభుత్వం డిఎస్సి ద్వారా జరిగిన ఆందోళన వల్ల పెట్టిన కేసులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మాఫీ చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అలాగే ఇంకొక విషయం, ఈ గ్రామ వాలంటీర్ల గురించి పెద్ద చర్చ నడుస్తూ ఉంది. ఇప్పుడు గ్రామ వాలంటీర్లు ముందు వైసీపీ ప్రభుత్వంలో ఒక 50 కుటుంబాలకి ఒక గ్రామ వాలంటీర్ని పెట్టి 5,000 జీతం ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు కొత్తగా ఏర్పడిన telugudesam ప్రభుత్వం ఏదైతే ఉందో గ్రామ వాలంటీర్లకి 10,000 జీతం చేస్తానని చెప్పేసి ఎన్నికల హామీగా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇప్పటికే గ్రామ వాలంటీర్లు వైసీపీ ప్రభుత్వంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఎన్నికల ముందు వాళ్ళమ్మడి తిరగడానికి అడ్డం వస్తుంది అని చెప్పేసి వాళ్ళందరినీ కూడా బలవంతంగా రాజీనామాలు చేయించడం వైసీపీ ప్రభుత్వం చేసింది. వాళ్ళందరూ కూడా ఎన్నికల్లో వాళ్ళ పార్టీ ఏజెంట్లలాగా తిరగడం అనేది మనం చూడడం జరిగింది. ఇక్కడ సమస్య ఏంటంటే ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం 10,000 పెట్టి వాలంటీర్లను మళ్ళీ నియమించుకోవడానికి ప్రయత్నం చేయబోతుంది. ఆ విధి విధానాలు ఏమిటనేది ఇంకా ఖరారు కాలేదు. కొంతమంది డిగ్రీ అంటున్నారు, లేకపోతే ఇంకోటి అంటున్నారు. ఇక్కడ ఒక విషయం ఏంటంటే మీ రాజకీయ పునరావాస కేంద్రాలుగానో లేకపోతే మీ కార్యకర్తలకి ఎలవెన్స్లు ఇవ్వడానికో ఈ వాలంటీర్ పోస్టులు అనేవి ఉండకూడదని చెప్పేసి డివైఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ వాలంటీర్ పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా మీరు ఇంటర్వ్యూ పెట్టి సెలెక్ట్ చేయడం, ఆ ఇంటర్వ్యూలో పూర్తిగా అవకతవకలు జరుగుతూ ఉన్నాయి. పూర్తిగా ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీయే వాళ్ళకి సంబంధించిన వాళ్ళని వాళ్ళకి ఎలవెన్స్ వచ్చేలాగా నియమించుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి డివైఎఫ్ఐగా మేము డిమాండ్ చేసేది ఏంటంటే, ఈ వాలంటీర్ పోస్టులకి అప్లై చేసుకున్న వాళ్ళందరినీ కూడా మెరిట్ ప్రకారం సెలెక్ట్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాము. ఇంటర్వ్యూ పద్ధతి వల్ల పూర్తిగా ఇది లంచాలు తీసుకోవడానికి లేకపోతే ఒక అవినీతి పరిస్థితికి అవ్వడానికి కారణమవుతూ ఉంది. అట్లాగే ఈ పూర్తిగా ఒక పార్టీ కార్యకర్తలను తీసుకోవడం ఇట్లాంటి విషయాలను జరుగుతున్నాయి. కాబట్టి వాటిని అవాయిడ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక ఇంకొకటి నిరుద్యోగ భృతి. ఈ సూపర్ సిక్స్ హామీల్లో నిరుద్యోగ భృతి కూడా ఇస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వం వస్తే నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే అభివృద్ధి చెందిన దేశాలన్నింటిలో కూడా ఈ ఉద్యోగం ఇవ్వడం అనేది ఒక ప్రభుత్వం బాధ్యతగా తీసుకొని వాళ్ళకి ఉద్యోగం పొందే హక్కుగా ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. ఉద్యోగం దొరక్కపోతే ప్రభుత్వమే ఈ కొంత అలవెన్స్, బ్రతకడానికి కావాల్సిన అలవెన్స్ ఇవ్వడం, అట్లాగే ఆ సమయంలో వాళ్ళని కొత్తగా స్కిల్స్ నేర్చుకోవడానికి కొంత ఫండ్ ఇవ్వడము, ఈ కొన్ని పీరియడ్ ఈ నెలల్లో కనుక ఉద్యోగం వచ్చేటట్టు చేయడం జరుగుతూ ఉంది. ఇది చాలా మంచి పరిణామం. అలాగే ఎవరైనా ఉద్యోగం కోల్పోతే కంపెనీలు మూసేస్తూ ఉంటారు, లేకపోతే ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. మూసేసినా కానీ నిరుద్యోగ భృతికి అప్లై చేసుకోవడం, ఉద్యోగం వచ్చేదాకా వాళ్ళు ఉపాధి వాళ్ళు కుటుంబం గడవడానికి చాలా అవసరంగా ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఈ విధి విధానాలని స్కిల్ అసెస్మెంట్ చేస్తామని చెప్తున్నారు. చాలా సంతోషం. స్కిల్ అసెస్మెంట్ పేరుతో ఎక్కువ నెలలు సంవత్సరాలు గడపకుండా తొందరగా, ఎందుకంటే దాదాపుగా స్కిల్ యువతకు సంబంధించిన స్కిల్ డీటెయిల్స్ మీ దగ్గర ఆల్రెడీ ఉన్నాయి ప్రభుత్వం దగ్గర. ఎవరు ఏం చదువుకున్నారు, ఎప్పుడు పాస్ అయ్యారు, ఎంత గ్రేడ్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా గవర్నమెంట్ దగ్గర ఉన్నాయి. వీటిని చాలా 1-2 నెలల్లోనే ఫినిష్ చేసి నిరుద్యోగ భృతికి సంబంధించిన విధి విధానాలు కూడా తొందరగా రిలీజ్ చేసి నిరుద్యోగ భృతికి కూడా ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే జగన్ ప్రభుత్వం స్థానిక సంస్థల్లో 75% రిజర్వేషను, ఈ స్థానిక పరిశ్రమలు, ప్రైవేట్ పరిశ్రమల్లో 75% రిజర్వేషను పెడతామని చెప్పేసి ఒక చట్టం చేసింది. కానీ వాస్తవానికి దాన్ని అమలు చేయలేదు. ఎందుకంటే అది పరిశ్రమ అధినేతల ఒత్తిడి కావచ్చు, లేకపోతే సాధ్యాసాధ్యాలు కుదరలేదనుకుంటున్నాం. కానీ ఈ కొత్త ప్రభుత్వం ఈ 75% రిజర్వేషన్ చట్టాన్ని అలాగే ఉంచి చాలా కఠినంగా దీన్ని అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ పరిశ్రమలు పెట్టి ఇక్కడ వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వకుండా, అలాగే ఒకవేళ ఇచ్చినా కానీ చాలా చిన్న ఉద్యోగాలు, కాంట్రాక్ట్ ఉద్యోగాలు ఇస్తున్నారు. ప్లస్ బయట నుంచి ఉత్తరప్రదేశ్ లేకపోతే బీహార్, కలకత్తా, బెంగాల్ ఇట్లాంటి ప్లేసుల్లో నుంచి తీసుకొచ్చేసి ఇక్కడ అతి తక్కువ జీతాలకి పనిచేయించడం, ఇక్కడ స్థానికులు పట్టుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ 75% రిజర్వేషన్ కూడా ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.